BB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
బాలా, ఎన్నో వార్డు? 15నా?
15, 15.
15. 15వ వార్డు క్రీడా ప్రాంగణానికి భూమి పూజ మున్సిపల్ చైర్పర్సన్ చేసిన. ఏం కాదు, తెల్లగా.
పట్టణ ప్రగతి నిధులతో తెలంగాణ క్రీడా ప్రాంగణాలు అని చెప్పేసి మనము వర్క్స్ టేకప్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అంబేద్కర్ నగర్లో ఈ క్రీడా ప్రాంగణానికి సంబంధించినటువంటి 6 లక్షల ఎస్టిమేషన్స్ తయారు చేసినటువంటి వర్క్స్ కోసం గౌరవ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారి అధ్యక్షతన, మరే విధంగా మన వార్డు కౌన్సిలర్ ఆకునూరి విజయ నిర్మల గారి ఆధ్వర్యంలో, తర్వాత వివిధ వార్డు కౌన్సిలర్లు అందరూ పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ నగర్ సంబంధించినటువంటి ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
తెలంగాణ క్రీడా ప్రాంగణం పట్టణ ప్రగతి నిధులతోటి
గత ప్రభుత్వంలో ఆమోదం చేసుకొని మరి ఈరోజు 15వ వార్డు ఆకునూరి విజయ నిర్మల బాలరాజు గారి వార్డులో భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి గౌరవ కౌన్సిలర్లు, వార్డు పెద్దలు, మీడియా మిత్రులు అందరూ కూడా పాల్గొని అందరికీ నమస్కారాలు. మరి ఇట్లాంటి రాబోయే తరాలకు కానీ మరి ఇప్పుడున్న తరాలకు కానీ మరి ఇట్లాంటి క్రీడా ప్రాంతంలో మరి కట్టుకొని మరి అందరికీ ఆదర్శంగా కూడా ఉండాలని తెలుపుకుంటూ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటాం.
మరి పట్టణ ప్రగతి నుండి 6 లక్షల చిల్లర నిధులతోని మరి ఇక్కడ క్రీడా ప్రాంగణం మంజూరు చేయడం జరిగింది. ఇందులో మరి యూత్కు కానీ, యువకులకు కానీ, పెద్ద మనుషులకు కానీ ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకొని కానీ, షటిల్ ఆడుకొని కానీ, వాలీబాల్ ఆడుకొని కానీ ఇక్కడ క్రీడా ప్రాంగణం తయారు చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వాడకట్టు ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి చుట్టూ చెట్లు కూడా పెట్టి మరి ఇక్కడ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇందులో మరి కాంట్రాక్టర్ గారు కూడా వాళ్ళకు మన ఆఫీసు నుంచే ఉన్నది. ఒక సంవత్సరం ఇక్కడ ఉన్నటువంటి చెట్లు అయితే ఏవైతే ఉన్నాయో ఆ చెట్లన్నీ కూడా అలా ఆయన బాధ్యతలనే ఉంటాయి. కాబట్టి నీళ్లు కానీ వీటిని కాపాడుకోవడం కానీ ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాణంగాన్ని మరి మనది అనుకొని ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఇది మన ప్రాణంగం అనుకొని, ఇది మనదే అనుకొని జర మీరు అందరూ కూడా ఈ ప్రాణంగానికి హెడ్గా ఉండాలి, దీనికి కాపలాగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ పిలవగానే వచ్చినటువంటి మా వార్డు కౌన్సిలర్లు, మా చైర్పర్సన్ గారికి ధన్యవాదాలు.